మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన మొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయితో తన సినీ ప్రస్థానం మొదలైందని అందరూ అనుకుంటున్నారు. కానీ అది చాలా వరకు ఎవరికీ తెలియని విషయం ఏంటంటే తన సినీ ప్రస్థానం మొదటిగా విశ్వనాథ్ గారి శుభలేఖ సినిమాతో ప్రారంభమైందని అంటున్నారు. నాకు విశ్వనాథ్ గారికి మధ్య ఎవరికీ తెలియని ఒక అనుబంధం ఉందని, నేను సినీ రంగంలో తొలి అడుగు వేసింది, తొలి పలుకు వేసింది ఆయన సినిమాల్లోనే. అదేంటి మీ తొలి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి కదా అని అంటున్నా కూడా అదే గమ్మత్తు. మద్రాస్ టీ నగర్లో పోరూరు సోమసుందరం స్ట్రీట్లో మా అన్నయ్య వాళ్ళ ఇల్లు తెలుసుగా, దానికి ఎదురుగా నటి విజయ నిర్మల గారి ఇల్లు. ఆ సందులోనే వాళ్ళ డబ్బింగ్ థియేటర్ కూడా ఉండేది. ఒకరోజు అందులో అన్నయ్య తొలిసారిగా నటించిన విశ్వనాథ్ గారి సినిమా శుభలేఖ డబ్బింగ్ జరుగుతోంది. నాకు పదహారేళ్ల లోపే ఉంటాయేమో. స్కూల్లో చదువుకుంటున్నా ఇంటి పక్కనే కదా అని అన్నయ్యకు టీ ఇవ్వడానికి డబ్బింగ్ థియేటర్కి వెళ్ళా. ఆ సినిమాలో అన్నయ్య సర్వర్గా పనిచేసే పాత్ర, ఏదో హోటల్ సీన్ వెనకాల రకరకాల చిన్న చిన్న పాత్రలు మాట్లాడుకుంటుంటాయి. నన్ను చూసి ఆ చిత్ర నిర్మాత వివి శాస్త్రి గారు ఈ డబ్బింగ్ చెప్పరా అంటూ మంచినీళ్ళు ఎక్కడ సార్ అనే ఒక చిన్న డైలాగ్ ఇచ్చారు. అప్పటికి ఆ సినిమాలో ఆ సీన్లో నా గొంతులో ఆ డైలాగ్ వినొచ్చు. అదే సినీ రంగంలో నా ఫస్ట్ పరిచయం, ఎంట్రీ అంటే ఒక రకంగా విశ్వనాథ్ గారి సినిమాలో నా రంగ ప్రవేశం జరిగిందనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా పవన్ కళ్యాణ్ గారి ఒపీనియన్ ఎలా ఉందో. Thanks for you watching BharatLive.